రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ముత్తుకూరు మండలంలోని పిడతాపోలూరు గ్రామంలో ఉపాధి హామీ నిధులు 48 లక్షలు, నుడా నిధులు 55 లక్షల నిధులతో నిర్మించిన సీసీ డ్రైన్లను మంత్రి ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులకు ట్యాబ్లు, పేదలకు కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల స్థలాలు, రైతులకు పశుధనామృతం అందజేశారు. గ్రామంలో అనంతరం జరిగిన కార్యక్రమాల్లో మంత్రి మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎవరూ చేయని విధంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు.
స్టూడెంట్స్ ఆడిపూడి లచ్చారెడ్డి గారిని కూడా.
నూతనంగా ప్రవేశపెడుతున్నటువంటి 25 లక్షల రూపాయల పరిమితితో పేదవాడికి ఆరోగ్య భద్రతను కల్పించేటువంటి ఆరోగ్యశ్రీ కార్డులు, దానితో పాటు 8వ తరగతి విద్యార్థులకి ట్యాబ్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు గ్రామంలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించాం. ఒక పిడతాపోలూరు గ్రామ పంచాయతీ పరిధిలోనే 18 కోట్ల 65 లక్షల రూపాయల నిధులతో అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. దాదాపుగా 14 కోట్ల 87 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి పనులు పూర్తయ్యాయి. మరో 3 కోట్ల 78 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి పనులు వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి మొత్తం మీద చూస్తే ఇప్పటి వరకు సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, త్రాగునీటి కావచ్చు, సాగునీటి వసతులకు సంబంధించి రైతులు కోరుకున్నటువంటి, ప్రజలు కోరుకున్నటువంటి మౌలిక సదుపాయాల కోసం 268 కోట్ల రూపాయలు ఒక ముత్తుకూరు మండలానికి సంబంధించి నిధులు మంజూరు చేయడం జరిగింది. అయితే పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు అభివృద్ధి చేస్తున్నాం, అన్ని విధాల ప్రజలకు సంబంధించి అండగా నిలుస్తున్నాం. అటువంటి నేపథ్యంలో ఈరోజు ప్రతిపక్షాలు పాలుపోక ఏదో ఒక విధంగా రాద్ధాంతం చేయాలి, విమర్శలు చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ప్రవేశపెడుతున్నటువంటి మేనిఫెస్టో, ప్రజలకు ఇచ్చేటువంటి మాటలు, చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు చంద్రబాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. చంద్రబాబుకే షూరిటీ లేదు, చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చేది లేదు. ఇక్కడ సోమిరెడ్డి అంటున్నాడు 2 నెలల తర్వాత చూస్తూ 2 నెలల తర్వాత సోమిరెడ్డి దౌడు తీస్తాడు. సోమిరెడ్డి 2 నెలల తర్వాత రాజకీయంగా అదృశ్యం అయిపోతాడు. 2 నెలల తర్వాత చెప్తా, 2 నెలల తర్వాత ఏముండదు. సోమిరెడ్డి దౌడు తీయడమే పంచాకబట్టి, అంతే తప్ప ఇంక చేసేది ఏముండదు. కాబట్టి నేను స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పాను. ఏమని చెప్పాను? గతంలో అందరికి ఊరు వాడ తిరిగి ఏం చెప్పాడంటే, ఇదిగో నేను మా ఉన్నప్పుడు 25 కేజీలు బియ్యం అందరికి ఇచ్చాను, 4000 రూపాయలు డబ్బులు ఇచ్చాను అన్నాడు. జీవోలు ఇచ్చా, 600 కుటుంబాలకు 25 కేజీలు ఇచ్చావా, 2700 మందికి నువ్వు 10 కేజీలు బియ్యం ఇచ్చావు, ఇదిగో నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, జీవోలు ఉన్నాయంటే దాని గురించి మాట్లాడాను. మళ్ళీ ఈరోజు నెల్లూరు రూరల్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చాడు, ఏమని మైనింగ్ జరుగుతుందని. కారణం ఏంటంటే, నువ్వు చలో సైదాపురం నువ్వు వెళ్ళావు కదా, సైదాపురం పోయావా లేదా? వెళ్ళి అక్రమ మైనింగ్ అన్నటువంటి వాడివి ఈరోజు రూరల్లో నువ్వు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు పొదలకూరు ఒక్కదానికి ఎందుకు ఇచ్చావు? సైదాపురంలో కూడా అక్రమ మైనింగ్ జరుగుతుంది కాబట్టి నేను రూరల్ వాసిని కాబట్టి నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాను, దాని మీద కూడా ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు అంటే అక్కడ మొత్తం ఏం చెప్పాడు, మేమందరం 14 మంది ఉన్నాం. ఆ 14 మంది అంటే 9 మంది ఎమ్మెల్యేలు సమన్వయకర్తలు, మిగతా 5 మంది జిల్లా స్థాయి నాయకులు అని 14 మంది డబ్బులు కొట్టేసాడు. వాళ్ళకి పంచాడు లేదో తెలియదు కానీ తీసుకున్నాడు ఇతను, 14 మంది పేరుతో తీసుకున్నాడు. ఆ పనిలో నువ్వు ఉండి పొదలకూరుకు సంబంధించి టన్నుకు 2000 రూపాయలు ఏమి నీకు రౌడీ మామూలు ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఎవరు వాళ్ళకి సంబంధించి నువ్వు చెప్పేటువంటి వాడి దగ్గర ఏం కాగితాలు ఉండే తీసుకురా. కాకపోతే రాజకీయాలలో కిరాయికి కూడా పని చేయొచ్చు అనేటువంటిది రుజువు చేసినటువంటి వాడు కిరాయి సోమిరెడ్డి. సాధారణంగా సినిమాలు చూసాం కిరాయి కోటిగాడు, రకరకాల పేర్లతో విన్నాం. రాజకీయాల్లో కూడా కిరాయి సోమిరెడ్డి, కిరాయికి పని చేయొచ్చని కిరాయి సోమిరెడ్డి అనేటువంటి నామకాన్ని దాన్ని సార్థకత చేకూర్చాడు. కాబట్టి ఈరోజు పాపం నేను నిన్ను స్పష్టంగా అడిగేది, నువ్వు సైదాపురం వెళ్ళి వాళ్ళతో ఏమి లాలూచి పడి ఆ సందర్భాన్ని వదిలేసావు, దానికి చెప్పి సమాధానం. ఈరోజు పొదలకూరు మండలం మీద ఎందుకు పడ్డావు అంటే కారణం ఏంది? ఆ రోజు సైదాపురానికి పోయాడు, అటు గిట్టుబాటు అయింది, పొదలకూరు తిరిగాడు, ఇటు గిట్టుబాటు కాలే. అదేమంటే హైదరాబాద్ తనడానికి పోతే ఆడ పోయి కూర్చుంటే, అందుకని వాళ్ళ చేత తన్నులు తినలేక నువ్వు పరిగెత్తి ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుంటివి. కాబట్టి నువ్వు ఎవరి చుట్టూ తిరిగినా ఏం తిరిగినా ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వం ఇచ్చేటువంటి విధి విధానాల ప్రకారం ఏదైనా అనుమతిస్తాను తప్ప సోమిరెడ్డి చెప్తే ఈడు, సోమిరెడ్డి చెప్తే లేకుండా పోవడం అనేటువంటి ఉండదు. నీకు ధైర్యం ఉంటే గ్రామాల్లో తిరుగు, ఈ గ్రామం రా, పిడతాపురంలో కూర్చో, అందరినీ చేర్చు, ఇదిగో ఈ గ్రామానికి సంబంధించి పనులు చేశానని చెప్పి ఈరోజు నేను చెప్పా, ఇదిగో వీటికి సంబంధించినటువంటి ఏమేమి పనులు చేసావు ఇదితో సహా నడి వీధిలో నిలబడి ఇక్కడ సమావేశం పెట్టి జనాలందరికీ చెప్పా. కాబట్టి నువ్వు కూడా ఆ విధంగా చెప్పగలిగితే చెప్పు తప్ప ఎడన వస్తువి, ఎవడన్నా గట్టిగా మాట్లాడేటప్పటికి కారుకి వెళ్తివి, అదేమంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే నీకు షూరిటీ లేకపోయా, మీ బాబుకి షూరిటీ లేకపోయా, మీరేదా గ్యారంటీ ఇచ్చేదే, ఏమీ షూరిటీ లేనటువంటి వాళ్ళ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంకో 2 నెలలు హుషారుగా ఉంటాడు ఇప్పుడు, ఎందుకంటే కొద్దిగా చందాల కింద తీస్తే సరిపోద్ది అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఆ కార్యక్రమంలో తలమునకలై ఉన్నాడు. కాబట్టి పెద్దగా ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి అభివృద్ధిని పట్టించుకునేటువంటి వాళ్ళ గురించి ఎవరు పట్టించుకో. నేను చెప్పా నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ ఈరోజు అందరికీ ఇచ్చాం. నువ్వు 25,000 కింద 40,000 అంటే నువ్వు ఉన్నప్పుడు ఏం పొడిచావు? నువ్వెందుకు చేతకాలేదు? నువ్వెందుకు ఇవ్వలేకపోయినావు మంత్రిగా ఉండి? నేను మంత్రిగా ఉండి అన్ని గ్రామాలకు ఇచ్చిన, నువ్వు ఆ రోజు ఎందుకు చేతకాలేదు? నీకు ఆ రోజు ఫిషింగ్ జెట్టి ఎందుకు మొదలు పెట్టించలేకపోయావు? నువ్వు ఈ సమస్యలను ఎందుకు నువ్వు పట్టించుకోలేదు? ఇప్పుడు జన్కోకు సంబంధించి 200 మందికి భూమి కోల్పోయినటువంటి నిర్వాసితులకు ఉద్యోగాలు ఇచ్చాం. ఇదిగో పాపం ఈరోజు ఆ బిడ్డ కూడా చదువుతుంది, సార్ నాది కూడా భూమి పోయింది, నాకు ఉద్యోగం ఏంటి అని, మీరు సంతకం పెడితే ఇస్తారని. ఎందుకు జనాల నమ్మకం కలిగింది? ఈరోజు ఉద్యోగాలు ఇప్పిస్తున్నాం కాబట్టి పనులు జరుగుతున్నాయి కాబట్టి. ఏదైనా సరే ప్రభుత్వం అనేటువంటి వాడు శాసనసభ్యుడిగా కానీ మంత్రిగా కానీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే సత్ఫలితాలను ఇస్తాయి ఈ సమాజంలో. లేదు అనుకుని నిరంకుశ ధోరణిలో నేను ఇస్తానని చెప్పి కొడుకు డబ్బులు వసూలు చేసుకోవడం, తండ్రి కాగితాలు ఉంటే అభివృద్ధి అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే కాగితాలకే పరిమితమైనటువంటి పరిస్థితి. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో తిరుగులేనటువంటి శక్తిగా తయారైంది. అదేవిధంగా చివరి రోజు వరకు నోటిఫికేషన్ వచ్చేంత వరకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, ప్రజలు కోరుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు కానీ సమగ్రంగా అందించేదానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.